Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. సో ఇవాళ వీడియో వచ్చేసి రోజు అయితే 4కి అయితే లేసి, కార్తీక మాసం కదా, రోజైతే 4కి అయితే లేస్తానమాట. ఒక్కోసారి కర్రీ కానీ రైస్ అంటే రైస్ ఒకటి వండినప్పుడైతే 5కి లేస్తాను. కర్రీ ఉంది వండాల్సి ఉంది, మా వారైతే 5:30కి వెళ్తాడు కదా డ్యూటీకి, తన కోసం రెండు అన్నము కర్రీ చేయాల్సి వస్తేనేమో 4కి అయితే లేస్తాను. ఓన్లీ మా నైట్ అయితే కర్రీ చేసి పెట్టి ఉన్నాను అనుకోండి, అది ఉంటేనేమో మార్నింగ్ ఒక 5కి లేస్తాను. రైస్ ఒకటే కదా, మార్నింగ్ లేవంగానే బ్రష్ అయితే చేసుకుంటాను. చేసుకొని రైస్ అయితే స్టవ్ పైన పెట్టేసిన తర్వాత నా పనులు అయితే వాకిలి ఊకి తుడిచి, అలాగే బయట ముగ్గు పెట్టేసి, మళ్ళీ ఇల్లు మాపెట్టుకొని ఇవన్నీ చేసుకొని తల స్నానం చేసుకొని, అంటే డైలీ అయితే తల స్నానం ఏం చేయట్లేదు, ఓన్లీ శుక్రవారం సోమవారం అయితే తల స్నానం చేసుకొని దీపం అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా డైలీ అయితే ఒంటి స్నానం చేస్తున్నాను. ఇంకా డైలీ చేసుకున్నా కానీ ఇంకా తలారదు కదా, డైలీ చేయాల్సిన అవసరం ఏం లేదు. మనం ఎట్లాగో స్నానం చేసిన తర్వాత మన అదే పాపట్లో కుంకుమ అయితే పెట్టుకుంటాం కదా, అక్కడ గంగాదేవి ఉంటుందని చెప్పేసి మనమైతే ఏంటంటే తలస్నానం చేయకుండా అక్కడ మనం బొట్టు పెట్టుకుంటే తలస్నానం చేసినాం ఏం తప్పు ఉండదంట. అందుకని చెప్పేసి డైలీ అయితే తలస్నానం చేయను అనమాట. ఇంకా తనైతే 4కు అదే సో సారీ తనైతే 5:30కి అట్లా వెళ్తాడు కదా డ్యూటీకి, అందుకని చెప్పేసి ఇంకా నేను మార్నింగే ఎర్లీ మార్నింగే లేస్తానమాట. ఒక్కోసారి రెండు చేయాల్సి వస్తేనేమో 4కి లేచి పనులన్నీ చేసేసుకుంటాను. లేదు ఇంకా రైస్ ఒకటే వండాలి అనుకున్నప్పుడు 5కి అయితే లేస్తాను. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ టైం ఉంటుంది కదా, ఆ లోపు రైస్ అయితే పెట్టేసి నా వర్క్ అయితే స్టార్ట్ చేస్తాను. అన్ని పనులు అయిపోయి అంటే నైటే అన్నీ అంట్లు అవన్నీ కడిగేసి పెట్టుకుంటాను కదా, ఇంకా మార్నింగ్ అయితే కొంచెం పని అంతా ఉండదన్నమాట. ఎర్లీ మార్నింగ్ లేసినప్పుడు మళ్ళీ దీపం పెట్టుకుంటాను. తను వెళ్ళేసరికి నేనైతే ఇంట్లో దీపం అయితే పెట్టేస్తాను. 5, 5:30 వరకు ఇంట్లో అయితే దీపం అయితే పెట్టేసుకుంటాను అనమాట. ఇంకా పిల్లల్ని అయితే 7కి లేపుతాను. ఇంకా వాళ్ళు లేచి వాళ్ళు బ్రష్ అవి చేసుకొని పోయే వరకు 8:30 ఆ లోపు అవుతుంది అనమాట టైం వచ్చేసి. ఇంకా వాళ్ళకి ఇవాళ సో నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి నేనైతే కర్రీ అయితే ఇక్కడ క్యాలీఫ్లవర్ అయితే మార్నింగ్ చేస్తున్నాను అనమాట. ఇవాళ ఏంటంటే టిఫిన్ వచ్చేసి రైస్ అయితే ఒకటే వండిన అనమాట. కర్రీస్ ఉండే నైట్వి, అవి పెట్టి పంపించేసాను మా హస్బెండ్కి. ఇంకా ఇది వచ్చేసి క్యాలీఫ్లవర్ అయితే చపాతీ చేద్దామని చెప్పేసి క్యాలీఫ్లవర్ ఒక సైడు, ఒకసారి టమాటా అలాగే శనగపప్పు కూర చేద్దామని చెప్పేసి ఇక్కడైతే క్యాలీఫ్లవర్ వాటర్లో కొన్ని వేడి వాటర్ వేసేసి దాంట్లో సాల్ట్ అలాగే పసుపు వేసేసి పెట్టేశాను. కొంచెం బాయిల్ అయిన తర్వాత దీంట్లోకి అయితే కొంచెం ఆయిల్ వేసేసుకొని, బాండీలో ఆయిల్ వేసేసుకొని ఆనియను అలాగే పచ్చిమిర్చి, జీలకర్ర, ఆవాలు వేసేసుకొని అది మగ్గిన తర్వాత క్యాలీఫ్లవర్ అయితే వేసేసి కొంచెం సాల్ట్ వేసేసాను. పచ్చికాయలు పచ్చిమిర్చి వేసాను కాబట్టి అందులో అయితే రెడ్ చిల్లీ పౌడర్ అయితే ఏమి వేయట్లేదు అనమాట. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇక్కడైతే మళ్ళీ ఒక వేరే ప్యాన్లో అయితే ఆనియన్ అలాగే పచ్చిమిర్చి వేసేసి ఇదైతే టమాటా కర్రీ అలాగే శనగపప్పుతో చేద్దామని బాగుంటుంది కాంబినేషన్, ఇలా చాలా బాగా అనిపిస్తుంది. అందుకని చెప్పేసి ఇక్కడైతే కొంచెం నైట్ నిన్న సాయంత్రం మా క్షేత్రం ఏంటంటే మనకి పూర్ణం బూరెలు ఉంటాయి కదా, అవి చేయి మమ్మీ అని చెప్పింది. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా అవి చేద్దామని చెప్పేసి పప్పు అయితే ఉడకబెట్టి పెట్టాను. తనకి కొంచెం స్వీట్ ఐటమ్స్ ఏమన్నా తిన్నదనుకో కొంచెం చిన్న చిన్న కురుపుల్లాగా అవుతాయి అనమాట. ఇంక అందుకని చెప్పేసి కొన్ని చేసిన, ఇంక కొంచెం పప్పు అయితే తీసి పెట్టున్నాను నేను. ఇంక అందుకని చెప్పేసి ఇవాళ కర్రీ చేద్దామని చెప్పేసి ఇక్కడ వచ్చేసి టమాటా ఆనియన్ అయితే వేసేసి అందులో ఉప్పు, కారం, పసుపు అలాగే కొంచెం ధనియాల పొడి వేసేసి వాటిని అయితే వేసేస్తాను. చాలా బాగుంటుంది, చపాతీకి కానీ రైస్కి కానీ చాలా బాగుంటుంది. కొంచెం శనగపప్పు తీసి పెట్టున్నాను కదా, అదైతే వేసేసి ఇలా అయితే చేసేస్తున్నాను. కొంచెం వాటర్ వేసేసి మనం రైస్లో కానీ అలాగే చపాతీలో కానీ తింటే చాలా బాగుంటుంది. మా అమ్మ చాలా టైమ్స్ ఇట్లానే చేస్తుండే చిన్నగా ఉన్నప్పుడైతే. సో తర్వాత ఇంకా కర్రీస్ అయితే అయిపోయినాయి. అయిపోయిన తర్వాత ఇక్కడైతే నేను చపాతీ అయితే చేస్తున్నాను.
ఇవాళ వచ్చేసి ఇందాకనే లక్ష్మి వాళ్ళు అయితే ఫోన్ చేసిందనమాట. లక్ష్మి కొంచెము కాలు పెయిన్ వస్తుందంట ఇక్కడ బ్యాక్ సైడ్, తనకి సిజరిన్ కదా అందుకని చెప్పేసి అంతకుముందు నుంచే కొంచెం కాలు పెయిన్ ఉందనమాట. ఇంకొస్తామని చెప్పిర్రు, మార్నింగ్ కాల్ చేసినుండే. ఇంకా వాళ్ళైతే వస్తుండొచ్చు. ఇంక ఇక్కడ పిల్లలకి ఇచ్చేసిన తర్వాత పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు. ఆ లోపు లక్ష్మి అక్కడ హాస్పిటల్లో అయితే ఫస్ట్ టోకెన్ రాపిచ్చి ఇంటి దగ్గరికి అయితే వచ్చిర్రు. ఖుషి అలాగే మా అల్లుడు చూడండి, వాడైతే బాగా సతాయిస్తుండి ఇవాళ, ఎందుకో మరి. ఎప్పుడైతే సైలెంట్గా బాగా ఆడుకుంటాడు, ఊకే ఎత్తుకోవాలని సతాయిస్తుండి. ఇక ఖుషి అయితే వాడిని అయితే ఏడిపిస్తూనే ఉంది, వాని మీద పొర్లాడడము, వాడిని ఇట్లా డాష్ గుద్దుకోవడము ఇట్లా చేస్తూ ఉంది ఖుషి. వద్దు అని చెప్తే కూడా ఇంకా వాళ్ళు వచ్చిర్రు అని చెప్పేసి మళ్ళీ అయితే పప్పు చేసిన అనమాట. మార్నింగ్ అయితే ఆ కర్రీ చేసిన కదా, ఇంకా కొంచెమే ఉందని చెప్పేసి మళ్ళీ రైస్ అంటే మార్నింగ్ చపాతీ చేసిన, మా వారికి అయితే అన్నం రైస్ అయితే తన పూర్తి పెట్టిన, ఇక కొంచెం రైస్ ఉంటే పులిహోర అయితే చేసిన. ఇంకా వీళ్ళు వచ్చిర్రు అని చెప్పేసి మళ్ళీ ఇక్కడ టమాటా పప్పు చేసేసి రైస్ అయితే పెట్టేసినాను. ఇంకా ఆ తర్వాత ఇంకా లక్ష్మి వాళ్ళు తిన్న తర్వాత మళ్ళీ హాస్పిటల్కి 12:30కి అట్లా రమ్మన్నారంట, వాళ్ళైతే వెళ్ళారు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మా క్షేత్ర స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇది ఇక్కడ వచ్చేసి నేను మా హస్బెండ్ అయితే క్షేత్ర ముగ్గురం కలిసి ప్లాట్ దగ్గరికి అయితే వెళ్ళినాం అనమాట. అక్కడ కొంచెం ఏంటంటే ఇండ్లన్నీ కన్స్ట్రక్షన్ అయిపోయినాయి అనమాట. చాలా మటుకు ఇండ్లు అయితే చాలామంది కట్టిర్రు. మేము బోరేసినప్పుడైతే అసలుకి ఒక్క ఇల్లు కూడా లేదనమాట. అక్కడ ఎంత కొంచెం దూరంలో అయితే ఇండ్లు ఉండే. ఇప్పుడైతే మా పక్కనే ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇక్కడ పక్కనే మా ప్లాట్ పక్కన అక్కడ సైడు ముందల అంతా ఇండ్లు అయితే అయిపోయినాయి అనమాట. ఇంకా చూడాలి మా టైం ఎప్పుడు వస్తుందో, ఆ దేవుడు ఎప్పుడు కట్టిస్తాడో తెలియదు. కానీ ఏంటంటే ఊర్లో అయితే ఇంతకుముందు ఇల్లు వచ్చిందని చెప్పిన కదా, ఇంకా అదే అక్కడన్నా కట్టుకుందాము, వెళ్ళినప్పుడు అప్పుడో ఇప్పుడో వెళ్ళినప్పుడు ఉందామని అనుకున్నాం. కానీ అక్కడైతే ఇంకా కట్టలేకపోయినాం అనమాట. కట్టొద్దని చెప్పేసి కట్టలేకపోయినాము ఇంకా కొంచెం గొడవ వల్ల. ఇంకా ఇక్కడైతే ఈడ చూసుకుంటూ ఇదంతా క్లీన్ చేపిద్దాం అని చెప్పేసి ఇక్కడ సెటర్స్ ఇవన్నీ ఉండనమాట. ఇంతకుముందు వేరే వాళ్ళు గుడిసెలు వేసుకొని ఉన్నారు. ఇంకా వాళ్ళని అయితే ఖాళీ చేయించినాం అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా అది చూసుకుంటూ వెళ్తున్నాము. ఇక్కడ చూడండి అసలు ఇండ్లు ఎక్కడా లేకుండే చాలా ఇండ్లు అయినాయి. ఇది వచ్చేసి మన షాద్నగర్ ఎమ్మెల్యే గారు ఉన్నారు కదా, వాళ్ళ హౌస్ అనమాట. ఇది వచ్చేసి అంతకుముందు మా ప్లాట్ తీసుకోకముందు ఇక్కడ ప్లానింగ్స్, కానీ చాలా బాగుందన్నమాట. ఈ ఇల్లు వచ్చేసి ఇక్కడ ఇల్లు కట్టిన తర్వాత ఇర్లపల్లి శంకర్ గారు ఉన్నారు కదా, వాళ్ళదనమాట. ఇక్కడ వీళ్ళంతా రోడ్స్ కూడా వేసిరి. ఈ తను ఇల్లు కట్టిన తర్వాత ఇదంతా రోడ్స్ అసలు లేకుండే, ఇవన్నీ రోడ్స్ కూడా వేసిరు. చాలా బాగా అనిపించింది. ఆ కాలనీ అంతా కొంచెం డెవలప్ అయిపోయింది అనమాట. ఇంకా మేము కూడా కట్టుకోవాలన్నమాట. ఇదంతా ఇక్కడ అంటే అటు సైడు మనం లెఫ్ట్ సైడ్ వెళ్తేనేమో పరిగి రోడ్డు, అలాగే మా ఊరు గిట్ట వస్తుంది అనమాట. ఇక్కడ వెళ్తేనేమో షాద్నగర్కి వెళ్ళొచ్చు. షాద్నగర్ నుంచి అలాగే సిటీ కానీ మహబూబ్నగర్ కానీ వెళ్ళే రూట్ అనమాట. ఇంకా బ్యాక్ సైడ్ వెళ్తే మా ఊరు వస్తుంది అనమాట. ఇంకా ఇక్కడైతే మేము వెళ్తున్నాము. చాలా డేస్ తర్వాత అంటే ఇక్కడ కొంచెం షాపింగ్ చేద్దామని వచ్చినాము. అట్లనే ఇంకా చూద్దామని చెప్పేసి ఇక్కడ ప్లాట్ దగ్గరికి అయితే వచ్చినాము. ఇదేనండి వీడియో. నచ్చితే కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.